ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.
మూగజీవులకు మెరుగైన వైద్య సేవలు అందాలనే ఉద్దేశంతో నియోజకవర్గంలో పాపన్నపేట మండలం చీకోడు గ్రామంలో ఇరవై లక్షల, నాగ్సన్ పల్లి గ్రామంలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మాణం పూర్తి చేసుకున్న రెండు పశు వైద్యశాల భవనాలు సోమవారం ప్రారంభించారు. నియోజకవర్గంలో పశు వైద్య భవనాలను నిర్మించడంతో పాటు అన్ని వసతులు కల్పించి పశు పక్షాదులకు డాక్టర్లు, సిబ్బంది అందుబాటులో ఉంటూ నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు చర్యలు తీసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశుసంవర్ధక పశు సంవర్ధక శాఖ అధికారి Venkataiah, Panchayati Raj D E Pandurangarao, M P D O Vishnuvardhan, Congress party నాయకులు ప్రశాంత్ రెడ్డి, గోవింద నాయక్, ఆకుల శ్రీనివాస్, గౌస్, శ్రీకాంత్, అప్ప, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెటర్నరీ హాస్పిటల్ ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి గత ఇంతకు ముందున్న ప్రభుత్వం ఇంతకు ముందున్న పదేళ్లలో ఇవన్నీ కూడా నిర్లక్ష్యపడ్డాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనము కంప్లీట్ చేసుకొని మరి చీకోడు గ్రామాన్ని కానీ పాపన్నపేట మండలిని కానీ అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఉట్టి చీకోడు గ్రామం పాపన్నపేట మండలే కాదు, ఇవాళ మెదక్లో మరి కొత్తగా మన మెడికల్ కాలేజ్ పర్మనెంట్ బిల్డింగ్కి కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి గత పదేళ్లలో మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అని చెప్పి మోసం చేయడం జరిగింది. అదే మరి మీ అందరూ మీ బిడ్డని గెలిపించిన వెంటనే మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. అలా బ్రహ్మాండంగా డాక్టర్లు చదువుకొని పిల్లలు చదువుకొని డాక్టర్ల లాగా ఇవాళ బయటికి వస్తున్న పరిస్థితి. మరి దానికి పర్మనెంట్ బిల్డింగ్ కూడా ఇవాళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఉట్టి మెడికల్ కాలేజే కాదు, మెడికల్ కాలేజ్తో పాటు నర్సింగ్ కాలేజు, పారామెడికల్ కాలేజు, ఏడుపాయల అమ్మవారి ఆలయం అభివృద్ధి, మెదక్ చర్చ్ అభివృద్ధి, మెదక్ నియోజకవర్గ అభివృద్ధి, రో మన గ్రామాలలో రోడ్లు, మోరీలు ఇవన్నీ కూడా మరి మేము చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి బ్రహ్మాండంగా పాపన్నపేట మండలిని, చీకోడు గ్రామాన్ని, మరి మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో ముందుకు తీసుకుపోతామని చెప్పి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా వెంటున్న నాయకులకు అందరు కూడా పేరు పేరున ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.